నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వ్యక్తులు క్రమంగా ఆయా రాజకీయ పార్టీలో విధి విధానాలు, ప్రభుత్వ అధికారంలో ఉంటే పాలనా అధికారాలు, పాలన అంటే ఏంటి అని నేర్చుకుంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల తర్వాత పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి అంతేకాదు, ఉప ముఖ్యమంత్రే కాదు, శాఖలు కూడా చాలా కీలకం. గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ అండ్ పర్యావరణం, ఇవన్నీ కూడా చాలా కీలక అంశాలు. మరి ఈ శాఖలు తీసుకున్నారు. ఇంత పెద్ద శాఖల్లో పంచాయతీరాజ్ సంబంధించిన శాఖలో నిధులు కూడా కేంద్రం నుంచి రావాలి. మన పంచాయతీరాజ్లో చాలా చట్టాలు ఉన్నాయి. అవన్నీ అర్థం చేసుకోవాలంటే అనుభవం కావాలి, అనుభవం లేకపోయినా సమయం కావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత గత రెండు మూడు రోజులుగా ఇదే పనిలో నిమగ్నమై ఉన్నాడు. మంగళగిరిలో సమీక్షల మీద సమీక్షలు కొనసాగిస్తున్నారు. ఎక్కడ కూడా సమయం వృధా చేయట్లా. ఈరోజు కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతో క్షుణ్ణంగా సమీక్షించారు. ఏం జరుగుతుంది, ఈ శాఖలో ఎందుకు భవనాలు నిరుపయోగంగా ఉన్నాయి, ఆ భవనాల్ని రైతు భరోసాకి ఇచ్చారా, రైతు భరోసాకి ఇస్తే ఆ భవనాలు ఎందుకు ఉపయోగించలేదు రైతాంగానికి, దానికి మంజూరైన నిధులు ఎంత, కాంట్రాక్టర్ ఎవరు, ఎందుకు కట్టారు, డబ్బులు కాంట్రాక్టర్ కోసం కట్టారా లేకపోతే రైతుల కోసం కట్టారా రైతు భరోసాలు, వీటన్నిటి మీద చాలా సమగ్రంగా సమీక్ష చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఖచ్చితంగా ఇది మంచి పరిణామం అనుకోవాలి. ఎందుకంటే ఆయన రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, కొన్ని సంవత్సరాలుగా సినిమా రంగంలో ఇప్పుడు కూడా సినిమా యాక్టర్గానే ఉన్నాడు. రాజకీయాల్లో చట్టాలు అవసరం, చట్టాల పట్ల అవగాహన ఉండాలి. రాజకీయ పార్టీలో మంత్రి అయిన తర్వాత, ఫస్ట్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ శాఖలో ఆ శాఖ యొక్క పనితీరు, ఏమేమి ఫైల్స్ని ఏమేమి శాఖలకి పంపించాలి, సెక్రటరీ పంపించాల్సిన ఏంటి, ప్రిన్సిపల్ సెక్రటరీ చూడవలసిన ఏంటి, కమిషనర్ లెవెల్లో చూడవలసిన ఏంటి, ఇవన్నీ కూడా విభజించి వాటి విభాగాల వారీగా నిధులు ఉన్నాయా లేవా, ఆ నిధులకు సంబంధించిన గ్రాంట్ ఎలా తేవాలి, కేంద్రం నుంచి ఎక్కువ శాతం పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి ఉపాధి హామీ పథకం ద్వారా ఎక్కువ నిధులు వస్తుంటాయి. మరి ఆ నిధులు ఎక్కువ తెప్పించుకుంటే కానీ మిగిలిన మౌలిక సదుపాయాలు, పల్లెల్లో మౌలిక సదుపాయాలు కావాలంటే పంచాయతీరాజ్ శాఖ చాలా కీలకం. అలాంటి శాఖను తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అనుక్షణం ఈ శాఖ మీద దృష్టి పెట్టారు. ప్రతి అధికారితో స్వయంగా మాట్లాడుతున్నారు. క్రింది స్థాయి అంటే ఒక గెస్టెడ్ ఆఫీసర్, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి నుండి కమిషనర్ స్థాయి వరకు ఉన్న ఎవరైతే రివ్యూకి అటెండ్ అవుతున్నారో వాళ్ళందరితో కూడా చాలా సూక్ష్మంగా వారితో మాట్లాడే విధానం కానీ, వారి దగ్గర సమాచారం రాబట్టే విధానం కానీ చాలా నేర్చుకునే ప్రయత్నంలో ఉంటున్నారు. మరి రానున్న రోజులు ఈ శాఖ మీద మరింత పట్టు సాధించి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా సక్సెస్ కావడం ఒక ఎత్తు అయితే ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలను నెరవేర్చాలంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఎంత బాధ్యత ఉందో పవన్ కళ్యాణ్ గారికి అంతే బాధ్యత ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ప్రజలకి చాలా భరోసా ఇచ్చారు. ఈ ప్రభుత్వానికి మేము బాధ్యులం, ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాం, ఈ ప్రభుత్వంలో ప్రజాధనం దుర్వినియోగం అయితే రప్పిస్తాం, వెనక్కి కక్కిస్తాం అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అది సాధ్యపడుతుందా? ఎట్లా సాధ్యపడిద్ది? రాజకీయాల్లో స్టేట్మెంట్లు వేరు, క్రియాపరంగా జరుగుతుందా లేదనేది పెద్ద చర్చ. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటికైతే స్టెబాన్గా సమీక్షల మీద ఆ శాఖల సమీక్ష పట్టు సాధిస్తున్నాడు. రేపటి నుంచి ఉప ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రంలో జరిగే పరిపాలనా యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి గారు తోడుగా ఉండి ఏ విధంగా చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, ప్రభుత్వంలో చూడాలా? ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్సీపీ మరి ఇంక రెండు మూడు నెలలు దాటితే రాజకీయ క్రీడ స్టార్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేశారా, సూపర్ సిక్స్ ఏమైందని ఇప్పటికే ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రాజకీయ విమర్శల యుద్ధం స్టార్ట్ అవుతుంది రెండు మూడు నెలల తర్వాత. మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే సమీక్షలు చేసుకుంటూ శాఖాపరమైన అవగాహన పెంచుకుంటూ ప్రజలకు ఏం చేయాలి ఈ శాఖల ద్వారా అని చెప్పి చేసుకుంటూనే రాజకీయ పరంగా కూడా రానున్న రోజుల్లో ఏ విధంగా వ్యవహరించాలని దాని మీద చర్చ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా నిబద్ధతతో సమీక్షలు చేస్తూ ఆ శాఖల పట్ల పట్టు సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.